నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలు వింటూ యంత్రాంగానికి సూచనలు ఇస్తూ సాగుతున్నారు విద్యా IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు. వచ్చారా మేడం? వచ్చారయ్యా? శ్రీ నారా లోకేష్ గారు రాష్ట్ర మానవ వనరులు, electronics and communication, R T G, I T శాఖ మంత్రివర్యులు. వారిని సాదరంగా సప్రశయంగా ఆహ్వానిస్తున్నాం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎంతో ఓర్పు, నేర్పు, కూర్పు, చేర్పుతోటి మార్పు కోసం తూర్పును ఉదయించే సూర్యుడిలాగా శ్రమిస్తూ పరిశ్రమిస్తూ మరి ప్రజాసేవతో పరిమళిస్తున్నటువంటి young and energetic dynamic leader Shri Nara Lokesh గారిని సాదరంగా సప్రశయంగా సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. వారు పోలీస్ సోదరుల గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
सन्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी चस। एक, दो, तीन, एक, दो, तीन, एक। सन्मान गार्ड, कंधे चस। एक, दो, तीन, एक। सन्मान गार्ड, बाजू चस। एक, दो, तीन, एक, दो, तीन।
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు
सन्मान गार्ड।
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. వారి అమృతహస్తాలతోటి మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు. పింగళి వెంకయ్య గారి జ్ఞానతేజం, విజ్ఞాన బీజం ఆ మువ్వన్నెల పతాకం.